Hi friends, welcome to my channel. కథలో కొత్త మలుపు. క్రిష్కి I love you చెప్పిన సత్య, షాక్లో నందిని, ఆనందంలో హర్ష. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ముందైతే క్రిష్ ఇచ్చిన చీర కట్టుకోవడానికి నిరాకరిస్తుంది. ఆ తర్వాత క్రిష్ బాధపడుతూ కూర్చుంటాడు. నిజమే, సత్య నుంచి నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను ఎప్పటికీ ఇక ఒంటరిగా ఉండిపోవాల్సిందే తప్ప సత్య నన్ను అర్థం చేసుకోదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. ఈలోగా సత్య తనిచ్చిన చీరని కట్టుకుని బయటికి వస్తుంది. అది చూసి సంబరపడతాడు. ఈలోగా వర్షం పడుతూ ఉంటే వర్షంలో తడుస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలా వర్షంలో తడుస్తున్న తన భార్యను చూసి మురిసిపోతూ ఉంటాడు. ఈలోగా హర్ష వస్తాడు. ఏంటి బావా, నా చెల్లెల్ని అదే పనిగా చూస్తున్నావు? నా చెల్లెలు అల్ప సంతోషి. అలా చిన్న వర్షానికే ఇక తను మురిసిపోతూ ఉంటుంది. తను నగలు, ఆభరణాలు, అలాగే చీరలు ఏమీ అడగదు. అంతే, తను అంతే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. తన ప్రేమ నాకు దక్కితే చాలు, నాకు కూడా ఏమీ అవసరం లేదు. సత్య ఇలా సంతోషంగా ఉంటే ఇక నాకేం పర్వాలేదని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక క్రిష్ అయితే మనసులో. అక్కడ నుంచి హర్ష వెళ్ళిపోయాక వర్షం ఆగిపోతుంది. వర్షం ఆగిపోతే సత్య ఫీల్ అవుతుందని చెప్పేసి వాటర్ ట్యాంక్ ద్వారాగా వర్షం పడినట్టుగా నీళ్ళైతే వేస్తూ ఉంటాడు. అది సత్య చూసేస్తుంది. కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా తడిచిన తర్వాత సత్యకు జలుబు చేస్తుందని చెప్పేసి ఇక అంటూ ఉండగా ఈలోగా ఫైర్ క్యాంప్ రెడీ చేస్తాడు. అలా రెడీ చేస్తూ ఉండగానే ఈలోగా అక్కడికి తన బాబాయ్ అయితే వస్తాడు. అలా వచ్చేసరికి ఈలోగా చేతికి గాయం అవుతుంది. ఏంట్రా చేతికి గాయాలేంటి? అవునులే, నీకు గాయంతోనే కదా అన్నీ మొదలవుతాయి అని చెప్పేసి అంటూ ఉండగా ఫైర్ నేను వేస్తాను, అది నా పని, నీ పని ఆల్రెడీ మొదలైపోయిందిలే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి బాబాయ్, ఏమీ లేదు అని చెప్పేసి ఇక ఫైర్ అయితే ముట్టించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వాళ్ళ నలుగురు అక్కడ ఫైర్ దగ్గర కూర్చొని అలా కాస్త మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ దూరంగా చిరుబురులాడుతూ ఉండే నలుగురు కూడా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ ఫైర్ క్యాంప్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక సత్య క్రిష్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇలా అక్కడైతే అది అయిపోతుంది. ఇక సత్యకు కాస్త జలుబు అయితే చేస్తుంది. అది చూసి ఇక హర్ష, ఎందుకు సత్య అలా వర్షంలో తడిచావు, ఇప్పుడు చూడు అనవసరంగా జలుబు చేస్తుంది. ఏం పర్వాలేదులే, ఆ జలుబు తగ్గిపోతుందిలే అన్నయ్య, ఏముంది, ఇలా చిన్న చిన్న ఎంజాయ్మెంట్లు మిస్ అవ్వకూడదు కదా, వర్షం అనేది ఎప్పుడో వస్తుంది, అలాంటప్పుడే కదా మనం ఎంజాయ్ చేసేది. జీవితంలో ఇక ఎంజాయ్ అనేది లేకపోతే జీవితమే లేదు. చిన్న చిన్న ఆనందాలను మిస్ చేసుకోవడం ఎందుకు? మనలాంటి మధ్యతరగతి వాళ్ళకు పెద్ద పెద్ద కోరికలు కోరుకున్నా అవి నెరవేరడం కష్టమవుతుంది. కానీ ఇది ఖర్చుతో కూడిన పని కాదు కదా, అందుకే ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు పొందుతూ ఉంటాను అని చెప్పేసి సత్య లోపలికైతే వెళ్ళిపోతుంది.
అలా లోపలికి వెళ్ళేసరికి క్రిష్ సత్య కోసం జలుబు చేసిందని చెప్పేసి తల ఆరబెట్టడానికి ఇక అక్కడ సాంబ్రాణి అయితే తీసుకొస్తాడు. అలా సాంబ్రాణి తీసుకొచ్చి సత్యకు పొగ వేస్తూ ఉంటాడు. ఇక సత్య కురులు ఆరబెట్టుకుంటూ ఉంటే ఆ కురులకు పొగ వేస్తూ ఉంటాడు. అలా పొగ వేస్తూ సత్యను అలా చూస్తూ ఉండిపోతాడు. ఎప్పుడు కోపంగా క్రిష్ వైపు ఫైర్ బ్యాండ్లా చూస్తూ ఉంటుంది తప్ప క్రిష్ని తన దగ్గరికి తాకను కూడా తాకనివ్వదు. తన నీడని కూడా క్రిష్ మీద పడకుండా జాగ్రత్త పడి అంత అలా స్ట్రిక్ట్గా ఉన్న సత్య క్రిష్ ప్రేమకు లొంగుతుంది. క్రిష్ చూపిస్తున్న ప్రేమ అభిమానాన్ని గుర్తిస్తుంది. తన మనసులో నిజంగా ప్రేమ ఉందని, ఇదంతా ప్రేమేనని తెలుసుకుంటుంది. ఇక అలా ఇక క్రిష్ అయితే కురులకి పొగవేస్తూనే సత్యని కిస్ కూడా చేస్తాడు. అలా సత్య క్రిష్ల మధ్య ప్రేమ మొదలవుతుంది. సత్య క్రిష్ని దూరం పెడుతుంది. క్రిష్కి సత్య అంటే ప్రాణం. సత్య ఒక్క మాట చెప్పాలే కానీ నెత్తిన పెట్టుకు చూసుకుంటాడు క్రిష్ అయితే. ఇక అలా వాళ్ళ మధ్య అలా జరుగుతూ ఉండగా ఇక్కడ చూస్తే ఇక నందిని హర్షల మధ్య కాస్తో కోస్తో ప్రేమ లేకపోయినా మాటల్లో మంచితనం కనిపిస్తుంది నందినిలో. ఎప్పుడూ రుసరుసలాడుతూ హర్షని దగ్గరికి కూడా రానివ్వకుండా తన పద్ధతిలో తను ఉండే నందిని కూడా హర్షతో సంతోషంగా మాట్లాడటం అయితే మొదలు పెడుతుంది. హర్ష నందినిల మధ్య ఇక కాస్త కోస్త కెమిస్ట్రీ అయితే మొదలవుతుంది. ఇద్దరు ఇక సంతోషంగా మాట్లాడుకోవడం అయితే మొదలు పెడతారు. ఇక్కడ చూస్తే క్రిష్ ప్రేమకు లొంగిపోయిన సత్య ఇక క్రిష్ని హగ్ చేసుకుంటుంది. క్రిష్కి ప్రపోజ్ కూడా చేస్తుంది. తప్పు చేశాను, ఇన్నాళ్ళు ప్రేమని గుర్తించలేకపోయిన గుడ్డిదాన్ని అయ్యాను. నా మీద కోరికతో పెళ్లి చేసుకున్నావు అనుకున్నానే కానీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలుసుకోలేకపోయాను. ఏ ఆడపిల్లైనా ఈ ప్రేమనే కోరుకుంటుంది. భర్త తనని చంటి పిల్లలా చూసుకోవాలని కోరుకుంటుంది. అలాంటి భర్త దొరికితే ఎవరైనా వదులుకుంటారా? నేను వదులుకోను. నా భర్తని నేను వదులుకోను. ఇంత ప్రేమ చూపించే భర్త ఎవరికి దొరుకుతాడు? ఎందుకంటే తండ్రి తర్వాత అంత ప్రేమని భర్త చూపిస్తాడు అంటారు. కానీ అంత ప్రేమని భర్త చూపించడు అని నాకు దొరికిన భర్త అయితే ప్రేమ కోసం కాదు, కేవలం నా అందం కోసమే పెళ్లి చేసుకున్నాడని భ్రమపడ్డాను. నీ మీద విరుచుకుపడ్డాను. నీతో విడాకులకు సిద్ధపడ్డాను. నిన్ను దూరం పెట్టి నిన్ను అసహించుకున్నాను. కానీ నువ్వు మాత్రం నా మీద ప్రేమనే చూపించావు. నా కోసం నువ్వు రక్తాన్ని చిమ్మావు తప్ప నన్ను అసహించుకోలేదు, అందుకని నీ ప్రేమను తెలుసుకున్నాను అని చెప్పేసి క్రిష్కి I love you చెప్తుంది. క్రిష్ ప్రేమని అర్థం చేసుకుంటుంది. క్రిష్కి మనస్ఫూర్తిగా ఇక భార్యగా కలిసి ఉండాలని క్రిష్తో నిర్ణయించుకుంటుంది. ఆ ప్రకారమే క్రిష్కి సంతోషంగా ఇక ప్రపోజ్ చేసి ఇక నుంచి మనిద్దరం ఒకరి కోసం ఒకరు ఉండాలని సత్య చెప్తుంది. సత్య అలా చెప్తూ ఉంటే క్రిష్ ఆనందానికి అవధులు ఉండవు. చాలా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు క్రిష్ అయితే. ఇక తన బాబాయి ఈ మాటలైతే వింటాడు. ఈ మాటలు విన్న తన బాబాయి చాలా సంతోషపడతాడు. అన్నయ్య, నీ కోరిక నెరవేరుతుంది. ఇక నువ్వేదైతే కోరుకుని ఇక్కడికి పంపావో అదైతే ఒక జంట నెరవేర్చబోతున్నారు, ఇక మరో జంట పని చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. సత్యకృష్ణ మధ్య ప్రేమ మొదలవడంతో ఇక ఆ హనీమూన్ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తూ హర్ష సంబరపడతాడు. తన చెల్లెలి కాపురమైనా బాగుంది, తన చెల్లెలి కోసమే కదా నేను నందిని చేసుకున్నది, కాబట్టి నా చెల్లెలు సంతోషంగా ఉంటే అంతకన్నా నాకు ఏమీ అవసరం లేదని చెప్పి అనుకుంటూ ఉంటాడు. నందిని పాత్రం క్రిష్ సత్యలు అంత దగ్గరగా ఉంటే చూసి తట్టుకోలేక వాళ్ళిద్దరూ దగ్గరగా ఉంటే ఇప్పుడు ఇక మేము విడిపోయే అవకాశం ఉండదు అని అనుకుంటూ ఉంటుంది. కోపంతో రగిలిపోతూ ఉంటుంది. హర్షతో మాట్లాడుతూనే మంచిగా ఇక్కడ చూస్తే వీళ్ళిద్దరూ విడిపోవాలని కోరుకుంటూ ఉంటుంది. అలా నందిని అయితే షాక్ అవుతుంది. కానీ హర్ష క్రిష్ బాబాయి మాత్రం చాలా సంతోషపడతారు. క్రిష్ సత్య ఇద్దరు కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య దూరం తగ్గి బంధం కలిసిందని చెప్పి సంబరపడతారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, ఇక క్రిష్ సత్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.